నమస్తే, welcome to iDream inside politics with Kavitha. 5 నెలల తర్వాత ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకి సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. దీన్ని ఎలా చూడొచ్చు? ఇంతకు ముందు జరిగినటువంటి పరిణామాలు ఏంటి? బెయిల్ మంజూరు తర్వాత జరగబోయేటువంటి పరిణామాలు, పర్టికులర్ గా రాజకీయంగా ఎలాంటి పరిణామాలు తెలంగాణలో చోటు చేసుకోబోతున్నాయి? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ Political Analyst Koteswararao గారు. కోటేశ్వరరావు గారు నమస్కారం అండి.
నమస్తే.
ఈ రోజు బెయిల్ వస్తుందని బీఆర్ఎస్ లీడర్లంతా ముందు నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అందులో భాగంగానే 2 రోజుల నుంచి ఢిల్లీలోనే మకాం వేశారు. మార్నింగ్ నుంచి ఎక్స్పెక్టేషన్స్ అన్ని చాలా తీవ్ర స్థాయిలో చేరుకున్నాయి. ఆ తర్వాత కొద్దిసేపటి క్రితం బెయిల్ మంజూరు చేసింది సుప్రీంకోర్టు. అయినప్పటికీ కూడా ఒక సెలబ్రేషన్స్ ఇప్పటికీ కూడా కంప్లీట్ గా ఒక తీర్పును చదువుతున్నప్పటికీ కూడా సెలబ్రేషన్ మోడ్ అయితే కనిపిస్తోంది. దీనికి ముందు జరిగినటువంటి పరిణామాలు తర్వాత ఎలా ఉంటాయనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు బెయిల్ వచ్చినంత మాత్రానే సెలబ్రేట్ చేసుకోవాల్సినటువంటి అగత్యం అయితే లేదు. మామూలుగా కేసు కొట్టేయటం వేరు, బెయిల్ రావడం వేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా దాదాపు 16 నెలల తర్వాత బెయిల్ వచ్చింది. అదేవిధంగా మనీష్ సిసోడియా కూడా దాదాపు ఆయన కూడా 17-18 నెలలు ఆయన ఉన్నారు. అందుకని బెయిల్ రావడం అనే అయితే కవిత గారి విషయంలో కానీ లేదా మనీష్ సిసోడియా ఈ లిక్కర్ కేసులో ఉన్నటువంటిదంతా కూడా ఏంటంటే ముందుగానే అసలు కేసు ఏమీ లేకుండానే కవిత గారు అరెస్ట్ అవుతారు, లేదా ఫలానా తిహార్ జైల్లో ఫలానా ఫలానా నెంబరు, ఈ విధమైనటువంటి అతిశయోక్తులతో కూడినటువంటి ప్రచారం ఏదైతే బీజేపీ చేసిందో దాంతో సహజంగానే దీని మీద జనానికి ఆసక్తి కలిగింది. అందువలన అరెస్ట్ చేయకపోవడము ఒక సమస్య అయింది, అరెస్ట్ చేయడము ఒక సమస్యగా మారింది. ఇప్పుడు బెయిల్ రావడం వెనకాల కూడా, ఎందుకంటే ఈ మూడు దశల్లోనూ కూడా ముందు జరిగినటువంటి చర్చ అంతా ఏమిటంటే బీజేపీ తోటి సంబంధాల గురించి చర్చ జరిగింది. బీజేపీ తోటి సంబంధాల్లోకి రాని కారణంగానే కక్షపూరితంగా ఆమెను కేసులో పెట్టారని ఒక కొంతకాలం సాగింది. తర్వాత ఆ కేసులో పెట్టిన తర్వాత కూడా ఆమె బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ టర్మ్స్ కి రాకపోవడంతో అరెస్ట్ చేశారని వచ్చింది. ఇప్పుడు ఏమంటున్నారు, వాళ్ళకి ఏదో మధ్యలో తెర వెనకాల ఒప్పందం కుదిరింది, అందుకని బెయిల్ వస్తుంది అనేటువంటిది గత 2 రోజుల నుంచి వస్తున్నటువంటి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు గుసగుసలు. అందువల్ల దీన్ని మరి ఎట్లా చూడాలి అంటే ఒక న్యాయపరమైనటువంటి ప్రక్రియలో భాగంగా, ఎందుకంటే వాళ్ళు కొత్తగా దర్యాప్తు చేస్తున్నది కానీ కొత్త విషయాలు కనిపెట్టింది కానీ ఏమీ లేదు.
ఈడీ మొదటి నుంచి ఏదైతే చెప్తుందో, రెండోది దానిలో ఇన్వాల్వ్ అయినటువంటి అమౌంట్ కూడా 100 కోట్లకు మించి ఇంతవరకు వాళ్ళు ఏమీ అదనంగా ఏమి చెప్పలేదు. రెండోది రాగల నష్టం గురించి చెప్పారు తప్ప మిగతా విషయాలు ఏమీ లేవు. కేసులో పసలేదు అనేది మొదటి నుంచి తెలుసు. అందువలన దీన్ని ఒక మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ గా ఒక న్యాయ ప్రక్రియలో భాగంగా వచ్చింది. ఇంకా ఏమాత్రం కూడా బెయిల్ నిరాకరించడానికి సిబిఐకి కానీ ఈడీకి కానీ వాళ్ళ దగ్గర ఏమీ పాయింట్లు లేవు అనేది ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు.
సో ఈ బెయిల్ కోసం అనేది చాలా రోజుల నుంచి ఒక విచారణ కొనసాగుతూ వచ్చింది. సుప్రీంకోర్టులో వాదనలు కంటిన్యూ అవుతూ వచ్చినప్పటికీ కూడా ప్రతిసారి దీనికి సంబంధించినటువంటి డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ అనేవి వినిపిస్తున్నాయి. అసలు ఇది ఫాల్స్ కేసు, కావాలనే కవితను కుట్రలో భాగంగా ఇరికించారు అనేటువంటి వాదనలు కూడా ఉన్నాయి. ఓవరాల్ గా ఇప్పటికైతే బెయిల్ వచ్చింది. ఇప్పుడు సెలబ్రేషన్స్ మోడ్ అనేది అయితే బీఆర్ఎస్ లో కనిపిస్తోంది. ఇప్పటికీ అది ఫాల్స్ కేసా, కావాలని పెట్టిన దానిలాగే ఉందా? ఎలా చూస్తున్నారు మీరు అసలు?
ఇప్పుడు ఫాల్స్ కేసు అంటే ఇప్పుడు ఒక కవిత గారనే కాదు, దీనిలో ముఖ్యమంత్రి ఇంకా జైల్లోనే ఉన్నాడు, అరవింద్ కేజ్రీవాల్. అందుకని ఈ మొత్తం మీద వాతావరణంలో చూసినప్పుడు ఇది కావాలని అంటే ఆమ్ ఆద్మీ పార్టీని టార్గెట్ చేసుకున్నారు ఢిల్లీలో. అదేవిధంగా ఇక్కడ బీఆర్ఎస్ ని టార్గెట్ చేసుకొని కావాలనే బనాయించినటువంటి కేసు అనేటువంటిది మొదటి నుంచి చాలా మంది ఉన్నటువంటి అభిప్రాయం. ఎందుకు అంటే ఆ కేసులో పసలేదు. ఒక విధాన రూపకల్పన అనేటువంటి దానిలో కవిత గారు లేదా మరికొంతమందికి ప్రమేయం ఉంది అని చెప్తున్నారు. విధాన రూపకల్పనలో ఇప్పుడు మీ సలహా తీసుకోవచ్చు, నా సలహా తీసుకోవచ్చు, కవిత గారి సలహా తీసుకోవచ్చు. అది పబ్లిక్. ఒకసారి ఎవరి సలహా తీసుకున్నా కానీ అది తెర వెనకాల ఉండేటువంటి వ్యవహారం. అది అసెంబ్లీలో ఆమోదం పొందిన తర్వాత అది పాలసీ అనేటువంటిది ప్రభుత్వానికి సంబంధించినటువంటి పాలసీ. ఆ పాలసీ తోటి లాభం వచ్చినా నష్టం వచ్చినా దానికి సంబంధించినటువంటి ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారం తప్ప మరొకటి కాదు. ఒకవేళ ఆ పాలసీలో తప్పుడు విధానం లేదా నష్టం జరుగుతుంది అనుకుంటే మరి గవర్నర్ ఆమోద ముద్ర ఎందుకు వేశారు? ఇట్లాంటి అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఈ నేపథ్యం అంతా చూసినప్పుడు ఇది కక్షపూరితంగా పెట్టినటువంటి కేసే అనేటువంటిది సాధారణంగా వెల్లడినటువంటి అభిప్రాయం. నేను కూడా అదే అభిప్రాయపడుతున్నా. కవిత గారు బీఆర్ఎస్ లేదా ఇంకో పార్టీ, ఇప్పుడు ఆ కేసులో ఉన్నటువంటి వాళ్ళు గతంలో వైసీపీ నుండి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి మారారు కదా, మాగుంట శ్రీనివాసులు రెడ్డి వాళ్ళ కుటుంబానికి చెందినటువంటి వాళ్ళు.
అవును.
అందుకని ఈ కేసు మొదలైన తర్వాత జరిగినటువంటి రాజకీయ పరిణామాలు ఇవన్నీ చూసినప్పుడు ఒక మిక్స్డ్, ఎవరు ఎక్కడ ఉంటారో తెలియదు. అందువలన ఇవన్నీ కూడా డెఫినెట్ గా దీని వెనకాల ఒక రాజకీయ కోణం ఉంది.
పార్టీలను తమ అదుపులోకి తెచ్చుకోవాలనేటువంటి కోణం ఉందనేది మాత్రం వాస్తవం. అందువలన ఇది ఒక దశ. ఇప్పుడు దాన్ని వాళ్ళు చేసినటువంటి ఆరోపణలు ఉన్నాయి, అది వాస్తవం. ఎందుకంటే కోర్టులో ఉంది కనుక అది వాస్తవం. ఆ వాస్తవానికి అవసరమైనటువంటి తగిన సాక్ష్యాలను నిరూపించాలా లేదా, నిరూపించగలరా లేదా అనేటువంటిది మన ముందున్నటువంటి అంశం.
ఎలక్షన్స్ ముందే ఈ ఆరోపణలు, ఆ తర్వాత అరెస్టులు ఇవన్నీ చూసిన తర్వాత ఎన్నికల్లో దెబ్బ కొట్టాలి, అటువైపు అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీని, ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని అనే వ్యూహంతోనే ఇలాంటి అక్రమ కేసులు బనాయించారనేది నిజంగా ఎలా అయితే ఎఫెక్ట్ చూపించాలనుకున్నారో అదే విధంగా ఎఫెక్ట్ కనిపించింది. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు ఖచ్చితంగా బీజేపీ బెయిల్ వచ్చేలా చేస్తుంది అనేది ఒక మాట కూడా వినిపించింది కదా.
దానికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. రాజకీయాల గురించి మనం మాట్లాడుకున్నాం. ఎందుకు అంటే ఆమ్ ఆద్మీ పార్టీ ఎక్కడా బీజేపీతో రాజీ పడలేదు. తాను బలంగా ఉన్నటువంటి చోట కానీ లేదా ఇంకో చోట కానీ బీజేపీకి తన ఓటుని బదలాయించి మరొక ప్రధాన పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ను ఓడించడానికి ఎక్కడ అట్లా చేయలేదు. కానీ తెలంగాణలో బహిరంగంగా అందరూ అంగీకరిస్తున్నటువంటి అంశమే, బీఆర్ఎస్ తన ఓటుని బీజేపీకి అనేక చోట్ల మళ్లించింది. కొన్ని చోట్ల ఇప్పుడు మహబూబ్ నగర్ లాంటి చోట్ల రేవంత్ రెడ్డి గారికి గుణపాఠం చెప్పడానికి అక్కడ బీజేపీ అభ్యర్థిని డికే అరుణ గారిని బలపరిచారనేటువంటిది అందరికీ కనిపిస్తున్నటువంటి వాస్తవం.
అవును.
రెండోది, అసెంబ్లీ ఎన్నికల్లో 6 నెలల కాలంలోనే బీఆర్ఎస్ ఓటింగ్ అనేటువంటిది గణనీయంగా ఎట్లా పడిపోతుంది? అంతకుముందు చెప్పింది ఏమిటి వాళ్ళు? లేదు, జనమే రియలైజ్ అయ్యారు అసెంబ్లీ ఎన్నికల్లోనే, తిరిగి మమ్మల్ని గెలిపిస్తారు అని చెప్పినటువంటి వాళ్ళు మరి ఎక్కడ లోక్సభ ఎన్నికల్లో సోదిలోకి లేకుండా పోయారు కదా. వాళ్ళ ఓటింగ్ మొత్తం వాళ్ళ కేంద్రాలు అనుకున్నవన్నీ కూడా కుప్పకూలిపోయినాయి కదా. అందుకని డెఫినెట్ గా ఓట్ షేరింగ్ అనేటువంటి దాన్ని వాళ్ళు బీఆర్ఎస్ కి బీజేపీకి బలపరిచారు. ఎందుకు అంటే కాంగ్రెస్ కి బుద్ధి చెప్పడానికి. అది రాజకీయంగా అది ఆత్మహత్య సదృశ్యం అనేటువంటిది అప్పుడే చెప్పాం. అందువల్ల ఇప్పుడు ఏం జరుగుతుంది అనేటువంటిది ఒకటి, కాంగ్రెస్ మీద వ్యతిరేకతతోటి బీజేపీకి సపోర్ట్ చేశారు. అయినంత మాత్రాన బీజేపీ తోటి చేతులు కలిపారని కనుక ఎవరన్నా అనేట్లయితే అది వాళ్ళ అభిప్రాయమే తప్ప దానిలో ఏ మేరకు వాస్తవం ఉంటుందనేది మనం ఇంకా నిర్ధారించుకోవాలి. ఎందుకు అంటే ఈ బెయిల్ అనంతర పరిణామాలను బట్టి దాని మీద ఒక నిర్ణయానికి రావచ్చు అనేది నా అభిప్రాయం.
ఖచ్చితంగా ఇప్పుడు బీజేపీ బెయిల్ ఇప్పిస్తుంది, ఎలా అయితే అరెస్ట్ చేయిస్తుంది అని ముందు నుంచి చెప్పారో, ఇప్పుడు ఖచ్చితంగా కవితకి బెయిల్ వస్తుంది అనుకున్నప్పుడు నెక్స్ట్ స్టెప్ జరగబోయేది బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కావడమే, ఇంకా అది మాత్రమే మిగిలింది. దానికి బెయిల్ అనేది ఒక కండిషన్ అనేటువంటి రాజకీయ విశ్లేషణలు ఎలా చూస్తారు వాటిని?
ఒకవేళ అదే కనుక జరిగేట్లయితే బీజేపీ మీద ప్రధానమైనటువంటి విమర్శ బీజేపీ మీద కేంద్రీకృతం అవుతుంది. ఎందుకు అంటే దర్యాప్తు సంస్థలను ఉపయోగించి తప్పుడు కేసులు పెట్టించింది అనేటువంటి విమర్శ ఇప్పటికే ఉంది.
అవును.
అదేవిధంగా కొన్ని కేసుల్లో కోర్టులు న్యాయ వ్యవస్థను కూడా ప్రభావితం చేసి తనకు అనుకూలమైనటువంటి పద్ధతుల్లో తీర్పులు ఇప్పించింది అనేటువంటి అభిప్రాయం ఉంది. అయితే ఎవ్వరు కూడా న్యాయ వ్యవస్థ మీద ఆ విధమైనటువంటి చేయలేదు కానీ జడ్జిల మీద, ఎందుకంటే తీర్పు జడ్జిలకు ఉన్నటువంటి అదొక రక్షణ, జడ్జిలకి ఎవరికి దురుద్దేశాలను ఆపాదించకూడదు. వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పులను విమర్శించవచ్చు, విమర్శించే రైట్ మనకుంది. కానీ ఫలానా ఉద్దేశంతో ఫలానా దురుద్దేశంతో ఈ విధంగా తీర్పిచ్చారనేటువంటిది మాత్రం జడ్జిలకి ఆపాదించకూడదు, ఆ రక్షణ వాళ్ళకు ఉంది. అందుకని రాజకీయంగా చూసినప్పుడు ఒకవేళ బీఆర్ఎస్ కనుక బీజేపీలో చేరినా లేకపోతే చేరకున్నా కానీ, ఎందుకంటే మన జార్ఖండ్ డెవలప్మెంట్స్ చూస్తున్నాం. జార్ఖండ్ చంపై సోరెన్ అనేటువంటి మాజీ సీఎం, తాత్కాలికంగా పనిచేసినటువంటి సీఎం బీజేపీలో చేరతారని వార్తలు వచ్చాయి. లేదు లేదు, మాతో చేరటం కంటే నువ్వు బయట ఉంటేనే మనం కలిసి పనిచేస్తే మనకు ఎక్కువ లాభం అనేటువంటి దాంతో ఆయన బయట ఉంచడానికి నిర్ణయించారని ఆయన సొంత పార్టీ చేస్తున్నారు. అందుకని అదే విధంగా తెలంగాణలో కూడా ఈ బీఆర్ఎస్ ఈ నాయకులందరూ కనుక బీజేపీలో కనుక చేరేట్లయితే అది బీజేపీకే ఎక్కువ నష్టం. ఎందుకు అంటే గడిచినటువంటి 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ నాయకత్వం మీద, కేసీఆర్ మీద కానివ్వండి, ఆ కుటుంబం మీద చేసినటువంటి విమర్శలన్నీ కూడా లేదా ఆరోపణలన్నీ కూడా ఆ పార్టీలో చేరగానే వాషింగ్ పౌడర్ నిర్మా అయిపోతాయి. అది తెలంగాణలో ఉన్నటువంటి జనం అంగీకరిస్తారా అంటే డెఫినెట్ గా అంగీకరించరు. అవకాశవాదం అనేటువంటి పక్కాగా కనిపిస్తుంది. అందుకని రెండు పార్టీలు ఆత్మహత్య చేసుకున్నట్టు అవుతాయి. సామూహిక ఆత్మహత్య అంటాం కదా, అటువంటిది కనుక జరిగితే అవుతుంది. అలా కాకుండా ఏ పార్టీకి ఆ పార్టీ విడిగా ఉంటూ రాబోయే ఎన్నికల్లో మనం కలిసి పనిచేద్దామను, లేదా పార్లమెంట్ ఎన్నికల్లో మాదిరి రహస్యంగా మన ఓట్ షేర్ని ఓటింగ్ని బదిలీ చేద్దామను అటువంటి ఒప్పందం ఏదైనా ఉంటే అది ఇప్పుడు బయటపడదు, ఎన్నికల సమయంలో అది బయటపడుతుంది. అప్పటికి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిణామాలు, దేశంలో ఉన్నటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేటువంటిది మనం చెప్పలేము. ఒకవేళ అటువంటి అవగాహనతో ఇప్పుడు బయలుదేరినా కానీ నరేంద్ర మోడీ సర్కారు ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బలహీనంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒకవేళ అటువంటి సర్కారు విధాన నిర్ణయాలన్నీ కనుక బలపరిచేట్లయితే అది కూడా ఆత్మహత్య సదృశ్యంగానే మారే అవకాశాలు లేకపోలేదు. అందుకని మనం ఏం చేస్తారో అనేటువంటిది we have to మనం వెయిట్ చేసి చూడాలి.
అయితే ఇక్కడే బెయిల్ ఇచ్చే సందర్భంలోనే సుప్రీంకోర్టు చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసింది. ప్రజాప్రతినిధులు అయినంత మాత్రాన, ఇప్పుడు మహిళ అయినంత మాత్రాన కూడా స్పెషల్ గా ఉండేటువంటి కొన్ని పరిమితులు కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఇవ్వాల్సిన బెయిల్కి అనుకూలంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం లేదు అనే దాంతో పాటుగా ఇంకా విచారించాల్సినటువంటి సాక్షులు కావచ్చు, బోల్డ్ అంత దీనికి సంబంధించినటువంటి ఇంకా స్టడీ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది అనేటువంటి ఈ వ్యాఖ్యల్ని బట్టి చూస్తే స్టిల్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది అలాగే ఉంది, మొత్తంగా కొట్టేసినట్టు కాదు అని భావించొచ్చు కదా?
డెఫినెట్ గా కేసు కొట్టేసినట్టు కాదు. ఇప్పుడు మీరు కొత్తగా ఈ ఆమెను అరెస్ట్ చేసిన 5 నెలలు కానీ, అంతకుముందు మనీష్ సిసోడియాని అరెస్ట్ చేసినప్పటి నుంచి కానీ, ఈడీ కానీ సిబిఐ కానీ కనుగొన్నటువంటి కొత్త అంశాలు ఏమీ లేవు. వాళ్ళు బయటకు వస్తే సాక్షులను ప్రభావితం చేస్తారు, ఇటువంటి వాటి చుట్టూతోనే తిప్పుతున్నారు తప్ప ప్రధానంగా కొత్తగా మేము కనుగొన్న విషయాలు ఇవి, లేదా కొత్తగా వచ్చిన వెలుగులోకి వచ్చినటువంటి అంశాలు ఇవి, అందుకని దాన్ని దర్యాప్తు చేయాలంటే వీళ్ళు బయట ఉంటే కేసును ప్రభావితం చేస్తారు అని చెప్పగలిగినటువంటి స్థితిలో ఆ రెండు దర్యాప్తు సంస్థలు లేవు ఇవాళ.
అవును.
అందుకని కోర్టు కూడా అదే ప్రశ్నిస్తుంది, మీరు ఏం చేస్తున్నారు, కొత్తగా చేసింది ఏముంది, లేనప్పుడు వాళ్ళు జైల్లో ఉండాల్సినటువంటి అవసరం ఏముంది, వాళ్ళు ఏమి దేశం విడిచి పారిపోయేవాళ్ళు కాదు, మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తామని చెప్పేసి అండర్టేకింగ్ ఇస్తున్నారు. బెయిల్ ఏదన్నా షరతులు ఉన్నట్లయితే బెయిల్ షరతులను కూడా వాళ్ళు ఆమోదిస్తారు అనేటువంటిది కోర్టు ఆలోచనగా కనిపిస్తా ఉంది మనకి. అది కనిపించినప్పుడు వీళ్ళ దగ్గర దాన్ని కౌంటర్ చేయడానికి మరొక బలమైనటువంటి వాదనలు కూడా లేవు. ఆ కారణంగానే బెయిల్ వచ్చింది అనేది నా అభిప్రాయం.
సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఒక ఫైటర్ is back అనేటువంటి దాంతో పాటుగా ఒక గెలుపు సంకేతాలు చూపిస్తుంది, ఒక విజయంగా దీన్ని భావిస్తూ ఉన్నారు. ఎలా చూస్తారు దీన్ని?
ఇప్పుడు ఫైటర్ is back అంటే బీఆర్ఎస్ లో ఆమె వన్ ఆఫ్ the fighter తప్ప ఆమె లోన్ ఫైటర్ కాదు కదా బీఆర్ఎస్ కి. అసలైనటువంటి ఫైటర్ ముసలి పులి లేకపోతే కుర్ర పులి అనేటువంటి దాన్ని చూసుకుంటే కేసీఆర్ కదా పులి అంటుంది. అందుకని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత ఈ నలుగురు 4 స్తంభాలు లాంటి వాళ్ళు. 4 స్తంభాల్లో 3 స్తంభాలు బయట ఉన్నాయి, ఒక స్తంభం బయటికి జైలు నుంచి ఇప్పుడు బెయిల్ మీద వచ్చారు. అందుకని వీళ్ళు నలుగురు ఏం చేస్తారు, మళ్ళా బీఆర్ఎస్ ని 4 స్తంభాల ఆటగానే మారుస్తారా, నలుగురు చుట్టూనే తిప్పుతారా, లేకపోయేట్లయితే తగిలినటువంటి ఎదురు దెబ్బల నుంచి కుటుంబ పార్టీ అనేటువంటి అపప్రదను తొలగించుకొని వీళ్ళు ఏమన్నా చేస్తారా, రాబోయే రోజుల్లో వీళ్ళ యాక్టివిటీస్ని బట్టి ఆమె ఫైటరా లేకపోతే ఇంకోటా అనేటువంటి తెలుస్తుంది తప్ప వాళ్ళు అదిగా ఆ పార్టీ వాళ్ళు ఏమైనా వాడుకోవచ్చు. టైగర్ అని గతంలో అనేక మందికి పిలుపులు ఇచ్చుకున్నారు కదా, టైగర్ అని ఇంకోటని ఇంకోటని ఇట్లాంటివన్నీ. అందుకని దాన్ని మనం పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం.
సో ఇప్పుడు మాత్రం ఒక బెయిల్ వచ్చింది, అలాగే చూడాలి అంతేనా? భవిష్యత్తులో జరగబోయేటువంటి పరిణామాలు రాజకీయంగా ఎలా ఉండబోతోంది, బీఆర్ఎస్
అంతే అంతే. బెయిల్ ఆమెకు ఆమె పొలిటికల్ యాక్టివిటీ మీద ఎలాంటి నిషేధం అయితే లేదు ఇప్పటి వరకు వచ్చిన దాని ప్రకారం. అందుకని మిగతా కేసుకు సంబంధించి ప్రభావితం చేయడం లేదా అటువంటి వాటి మీద ఏమైనా షరతులు ఉన్నాయో మనం చూడాల్సి ఉంది. కానీ పొలిటికల్ యాక్టివిటీ మీద ఎలాంటి ఆంక్షలు లేవు కనుక రాజకీయ పరంగా ఆమె ఏ విధంగానైనా ఆమెకున్నటువంటి శక్తి సామర్థ్యాలను ఎట్లా ప్రదర్శిస్తారు, లేదా ఇప్పటి వరకు డీలా పడి ఉన్నటువంటి బీఆర్ఎస్ ఏ విధంగా ముందుకు తీసుకొస్తారు, లేదా బీజేపీతో సంబంధాల విషయంలో ఏ విధమైనటువంటి ఒక స్పష్టతని ఏమిస్తారా, లేకపోతే ఆ నలుగురు ఇస్తారా, ఇవన్నీ కూడా పరమైనటువంటి అంశాలే డెఫినెట్ గా.
సో ఇప్పుడు కవిత అరెస్ట్ తర్వాత బీఆర్ఎస్ కి సంబంధించి ఫలితాలు అనుకూలంగా రాలేదు, ఎన్నికల్లో అంతగా ప్రభావితం చేసినటువంటి ఈ అంశం కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్ పుంజుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే తను బయటకు వచ్చింది కాబట్టి అనే దాని వాదన్ని ఎలా చూస్తున్నారు?
అంటే పుంజుకోవటం అంటే ఇప్పుడు మరి అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఆమె బయటే ఉన్నారుగా, అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఆమె బయటే ఉన్నారు. కానీ మరి ఆమె బయట ఉండి కూడా ఆ ఓటమిని తప్పించలేకపోయారు. అందుకని ఆమె బయట ఉన్నా లేకపోయినా కానీ అది ప్రధానమైనటువంటి అంశం అని నేను అనుకోను. వాళ్ళు చెప్పుకోవచ్చు, కానీ అంతకంటే బలమైనటువంటి ఇప్పుడు మొత్తం తెలంగాణ పిత లేకపోతే ఉద్యమ నాయకుడిగా ఉన్నటువంటి కేసీఆర్కే సాధ్యం కాలేనిది, వన్ ఆఫ్ the leader గా ఉన్నటువంటి కవిత గారికి ఎట్లా సాధ్యం అవుతుంది రాజకీయంగా ఆలోచించినప్పుడు? అందువల్ల అవి వాళ్ళు అతిశయోక్తులు చెప్పుకోవచ్చు డిఫరెంట్ రీజన్స్ తోటి, వాళ్ళకి ఆ చెప్పుకునేటువంటి రైట్ ఉంది, మనమేమి కాదనక్కర్లేదు, లేకపోతే దాన్ని డిస్ప్యూట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. తర్వాత జరగబోయేటువంటి యాక్షన్ అనేటువంటిది కూడా బహిరంగంగానే జరుగుతుంది కనుక మనం దాని పర్యవసానాల గురించి మరో సందర్భంలో కూడా మాట్లాడుకోవచ్చు అనేది నాకు.
Thank you so much Koteswararao గారు.
Thank you.
Yes అండి, thank you.